ఏ అవుతున్నాయి ఒక్కరు రమ్మని ఉంటారు ఒకరు.
ఒక్కరొక్క నమూనా ఉండరు
ఏ ఉండరు పబ్లిక్. ఇలా ఇక్కడ ఐదు వందలు ఇస్తే ఇక్కడ బస్సు ఎక్కుతారు, ఐదు వందలు ఇస్తే అక్కడ బస్సు ఎక్కుతారు. ఏం మాట్లాడతాం, ఎక్కడ వేసేది తెలియదు ఆయన.
అంతేనా? జనరల్ గా మీ అభిప్రాయం ఎట్లుంది? ఎవరు బలంగా ఉన్నారు? ఏ క్యాండిడేట్ బలంగా ఉన్నాడు? ఏ పార్టీ బలంగా ఉంది?
ఏ మూడు వస్తున్నాయి, ఏదైతే చెప్పనీకి వస్తుంది, దగ్గరికి వచ్చినాక చెప్పనీకి వస్తుంది.
ఇక దగ్గరికి వచ్చినట్టే ఇక పదమూడు తారీఖు ఎలక్షన్లే కానీ
దగ్గరికి వచ్చినాక అయినా కానీ ఎట్లా అంటే ఇప్పుడు మనము జనాలు ఎట్లా తయారయ్యారు
అదే సెంటర్ లో ఎవరు సర్కార్ వస్తుందట సెంటర్ లో?
ఎట్లా తెలుసు మనకి, చెప్పనీకి ఎట్లా వస్తుంది మనకి
మీకు అనిపించింది ఇప్పుడు మనం అనుకున్నది అయితే అవుతుంది, కాకపోతే కాదు కానీ అందాదా
కాకపోతే. కానీ ఇప్పుడైతే కాంగ్రెస్ ఉంది ఈడ మన.
ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉంది రాష్ట్రంలో, మరి సెంట్రల్ లో ఎవరు వస్తారని?
అవు ఈ ఏమో కాదు, ఎట్లా తెలుసు మనకి, ఎట్లా తెలుస్తుంది? అప్పటికైతే తెలుస్తుంది, దగ్గరికి వచ్చినాక ముందు మీద తెలుస్తుంది అప్పుడు మనకు.
మూడు ఒక రోజు రెండు రోజుల ముందే వెళ్తున్నట్టవా?
అంతే మళ్ళీ పబ్లిక్ ఇప్పుడున్న పబ్లిక్ పొద్దుత తెల్లదాలు చేంజ్ అవుతున్నారు.
అంతేనా? అంతేనా?
అబ్బా
కొత్త సర్కార్ పనితీరు ఎట్లుంది మరి? వ్యవసాయం ఉందా మీకు ఏమన్నా?
పొలం
ఎట్లుంది మరి రైతులకు?
ఏమో అన్ని అంటాకాలు చేసినాం కానీ మరి ఏం లేదు ఇంతవరకు. ఒకటి ఒకటి బస్సు ఇస్తున్నట్టు ఒకటి, ఇంకేంది ఆ బస్సు ఒకటి ఇచ్చిండు.
కొత్తగా మార్పులు
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ అన్నాడు కానీ కేసు చేయలేడు.
మిగిలిన ఏం చేయలే. ఏదో ఆగస్టు పదిహేను తారీఖు వరకు
పదిగానే అంటుండు కానీ అది రేపు చేస్తేనే లెక్క కదా.
చేసిన లెక్క.
ఇక మరి అది ఏడికి వస్తుంది ఏం సంగతి.
మరి ఎంపీ ఎలక్షన్లలో అటు కాంగ్రెస్ కి మళ్ళీ ఓట్లు పడితే అంట, మొన్న అధికారంగా ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే వేసిర్రు, ఎంపీ కొడితే అంటావా? ఏం పేరు నీ పేరు?
పరమయ్య
పరమయ్య. ఈ ఊరు ఈ ఊరేనా? భూమి ఉందా? భూమి జాగా ఉందా ఏమన్నా?
ఉన్నది ఉన్నది.
వ్యవసాయం చేస్తారా? ఎట్లుంది మరి కొత్త సర్కార్ పరిపాలన ఎట్లుంది?
మాకు చెప్పకుండా అయిపోతున్నది. నీడోవానికి వేస్తే వాడేం చేయలే, ఈ ఏడోవానికి వేసినా వీడేం చేయడు. ఇంకే ఇంకేం ఇంకేంటి?
అంతేనా? ఏమనికి చేసినా ఎవడేం చేస్తాడు?
నేను చూడు చూడు మాదే కాంగ్రెస్ వేసినాము, ఆయన చేతులు ఏం లేదు, ఈ ఏడు ఈయన చేతులు ఏం లేదు.
అంతేనా?
ఉత్తదే మా పని అయితే ఇప్పుడు ఇంతకైతే ఉత్తదే మా పని
అంతేనా? ఉత్త పని అయితే.
మొన్ననే ఆపరేషన్ చేసుకోవాలి సత్య చెప్పాను. ఇప్పుడు మొన్ననే మొన్ననే వచ్చే రాజే
అట్లున్నది మాది.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, సరే కొత్త సర్కార్కి ఇచ్చిన అవకాశం అయిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కదా, medak పార్లమెంట్ లో ఎవరు గెలిచే అవకాశం కనబడుతుంది?
ఈ దాన్ని ఏం చెప్తారు ఇప్పుడు
వాళ్ళ భూ పెట్టుకుంటుందో వాళ్ళ తెల్లారితే తిరిగిపోతుంది పబ్లిక్.
అది ఆ మూమెంట్ ఎట్లా వస్తుందో అట్లా జరుగుతుంది అంట ఒకటి
ఎట్లా రాని ఇప్పుడు గట్లా అట్లా అట్లా అనుకుంటే కూడా మనిషికి మూమెంట్ చెప్పారు, మనకు అనిపించింది వాడు చెప్పు, పోయేదేముంది, మనం ఏమైనా పరీక్ష రాస్తున్నామా? పాలన వాడికి వెళ్తాడు కావచ్చు అని కూడా.
అను మేము ఇగో వేసింది వేస్ట్ అవుతున్నది, ఆలోచనలో పడ్డది. ఇప్పుడు నేడు కాంగ్రెస్ వేసినాము, ఆయన రూపాయి పని చేయలేడు, ఊళ్ళకి రాలేడు. ఏ టిఆర్ఎస్ వేసినాము, ఆయన ఊళ్ళకి రాడు, రూపాయి పని చేయడు.
ఎవరేం చేస్తున్నారు మరి ఇప్పుడు? ఏం చేద్దామంటావు మరి?
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ వేసినా ఉట్టిది, టిఆర్ఎస్ వేసినా ఉట్టిది, ఏ దానికి వేసినా ఉట్టిది.
మళ్ళీ ఇప్పుడు రెండు వేలలో పోయింది.
ఆ
మరి ఇప్పుడు బీజేపీకి ఎత్తా అంటావు అయితే?
చెప్పలేము దాని గురించి, దాని గురించి ఏం చెప్పలేము.
సెంటర్లో ఎవరు వస్తారు?
ఎవరు వచ్చినా అది మనకు అంత అనుభవం లేదు.
అరే నీకు ఒక గెస్ ఏ రాదు ఆలోచన.